Julian Assange అంటే అంతర్జాతీయ పరిణామాలను నిశితంగా గమనించే వారికి పరిచయం అక్కర్లేని పేరు. వికీలీక్స్ పేరుతో అగ్రరాజ్యమైన అమెరికా గుట్టు విప్పిన ధీరుడు julian assange. కాగా పద్నాలుగు సంవత్సరాల తర్వాత అసాంజేకు విముక్తి లభించింది. వికీలీక్స్ ప్రచురించిన అమెరికా రహస్య పత్రాలు ప్రపంచవ్యాప్తంగా హల్చల్ చేశాయి. ఈ అంశాలపై ఇవాటి స్వతంత్ర ఫోకస్. పద్నాలుగు సంవత్సరాలకు పైగా స్వేచ్ఛకు దూరమైన విజిల్ బ్లోయర్, వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజేకు ఎట్టకేలకు స్వేచ్ఛ లభించింది. అమెరికన్ అధికారులతో కుదిరిన రాజీ ఒప్పందం ప్రకారం ఈ సమస్యకు పరిష్కారం లభించింది. ముందుగా కుదిరిన ఒప్పందం ప్రకారం julian assange నేరం అంగీకరించారు. మొత్తానికి విముక్తి లభించడంతో అసాంజే సొంత దేశమైన ఆస్ట్రేలియా వెళ్లిపోయారు.
వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజేకు ఎట్టకేలకు విముక్తి లభించింది. కొంతకాలంగా అసాంజే గూఢచర్యం ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ ఆరోపణల నేపథ్యంలో ఇన్నాళ్లు బ్రిటన్లో julian assange తలదాచుకున్నారు. బ్రిటన్లోని బెల్మార్ష్ జైలులో అసాంజే ఐదేళ్ల పాటు గడిపారు. అంతకుముందు అసాంజే ఈక్వడార్ ఎంబసీలో ఏడేళ్లు గడిపారు. అయితే ఆయనను విడిచిపెట్టాలని ఇటీవల అమెరికా న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. అమెరికా న్యాయస్థానం తీర్పు నేపథ్యంలో జూలియన్ అసాంజేకు విముక్తి లభించింది. విముక్తి లభించడంతో అసాంజేకు అదనపు జైలు శిక్ష ఉండదు. కాగా అసాంజేకు విముక్తి లభించడం పట్ల ఆయన భార్య స్టెల్లా సంతోషం వ్యక్తం చేశారు. అసాంజేకు మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగాయి. వివిధ సంస్థలు పత్రికా స్వేచ్ఛను ప్రచారం చేసేవారు. చట్టసభల సభ్యులు, నాయకులు ఐక్యరాజ్యసమితి వరకు చేసిన కృషి కారణంగా అసాంజే విముక్తి సాధ్యమైందని వికీలీక్స్ తన సోషల్ మీడియాలో వెల్లడించింది. ఈ కృషి కారణంగానే అమెరికా న్యాయశాఖతో సంప్రదింపులకు అవకాశం కలిగింది. విముక్తి లభించడంతో ప్రత్యేక విమానంలో julian assange australia బయలుదేరారు. అంతకుముందు అమెరికా న్యాయ విభాగంతో అసాంజే ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ ఒప్పందం మేరకు తనపై వచ్చిన కొన్ని నేరారోపణలకు సంబంధించి అసాంజే కోర్టులో వాంగ్మూలమిచ్చారు. గూఢచర్యం చట్టానికి విరుద్ధంగా జాతీయ భద్రతకు సంబంధించిన కీలక సమాచారాన్ని పొందడం, సదరు సమాచారాన్ని బయటి ప్రపంచానికి అందివ్వడం వంటి నేరాలకు పాల్పడినట్లు న్యాయస్థానంలో అసాంజే అంగీకరించారు.
Julian Assange విచారణ మొత్తం మూడు గంటల పాటు సాగింది. ఈ విచారణ సందర్భంగా అసాంజే అనేక కీలక వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగం ప్రసాదించిన వాక్ స్వాతంత్రాన్ని తాను నమ్ముతున్నానని విచారణ సందర్భంగా అసాంజే పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యల ద్వారా పరోక్షంగా తన చర్యలను అసాంజే సమర్థించుకున్నట్లయింది. ఒక జర్నలిస్టుగా తాను చిత్తశుద్ధితో పనిచేసినట్లు అసాంజే పేర్కొన్నారు. వృత్తిలో భాగంగా రహస్య పత్రాలను సేకరించానన్నారు. అంతేకాదు, సేకరించిన సమాచారాన్ని ప్రచురించినట్లు కూడా అసాంజే పేర్కొన్నారు. భావ ప్రకటనా స్వేచ్ఛలో భాగంగానే తాను ఈ పనులు చేసినట్లు అసాంజే వెల్లడించారు. అయితే తాను చేసిన పని గూఢచర్య చట్టానికి విరుద్ధమన్న సంగతి తాను అంగీకరిస్తున్నట్లు అసాంజే పేర్కొన్నారు. నేరాన్ని అంగీకరిస్తున్నట్లు అసాంజే చేసిన ప్రకటనకు కేసు విచారించిన America district chief judge justice Ramona V Manglona ఆమోదం తెలిపారు. ఇంతకాలం బ్రిటన్లో గడిపిన నిర్బంధ కాలాన్ని శిక్షగా పరిగణిస్తున్నట్లు న్యాయమూర్తి పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో జూలియన్ అసాంజేను విడుదల చేస్తున్నట్లు న్యాయమూర్తి మంగ్లోనా పేర్కొన్నారు. ఇదిలా ఉంటే అమెరికాకు చెందిన ఉత్తర మారియానా ద్వీపం రాజధాని అయిన సైప్రస్లో ఉన్న న్యాయస్థానంలో అసాంజే విచారణ జరిగింది. తనపై వచ్చిన నేరాభియోగాల విచారణకు అమెరికా వెళ్లడానికి అసాంజే నిరాకరించారు. దీంతో సైప్రస్లో ఉన్న కోర్టులోనే విచారణకు అమెరికా సమ్మతించింది. అంతేకాదు, అమెరికా ఆధీనంలో ఉండే ఈ భూభాగం ఆస్ట్రేలియాకు దగ్గరలో ఉంటుంది. అమెరికా కోర్టు విముక్తి ప్రసాదించడంతో బ్రిటన్ అమెరికాలోని ఆస్ట్రేలియా రాయబారులతో కలిసి కాన్బెర్రాకు అసాంజే బయలుదేరారు. ఇదిలా ఉంటే అమెరికా న్యాయ విభాగం julian assange మధ్య కుదిరిన ఒప్పందాన్ని ఆస్ట్రేలియా ప్రధాని ఆల్బనీస్ స్వాగతించారు. అసాంజేకు శిక్ష నుంచి విముక్తి కల్పించడం అనేది చాలా సున్నితమైన అంశమని ఆల్బనీస్ పేర్కొన్నారు. దీంతో ఈ అంశంపై తాను ఎటువంటి వ్యాఖ్యలు చేయలేనని ఆల్బనీస్ పేర్కొన్నారు. అయితే అసాంజే కేసు సానుకూలంగా ఒక కొలిక్కి రావాలని తాను ప్రయత్నించినట్లు ఆస్ట్రేలియా ప్రధాని ఆల్బనీస్ వెల్లడించారు. అసాంజేను మరికొంతకాలం బందీగా ఉంచడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదని ఆయన అభిప్రాయపడ్డారు.